తెలంగాణఆర్టీసీ ఎస్సీ ,ఎస్టీ అసోసియేషన్ ఆధ్వర్యంలో కామారెడ్డి డిపో మేనేజర్ కరుణశ్రీతో నూతన కమిటీ పరిచయం వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కామారెడ్డి డిపో మేనేజర్ కరుణశ్రీ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ కామారెడ్డి జిల్లా నూతన కమిటీకి అభినందనలు తెలియజేస్తున్నా అన్నారు. ఆర్టీసీలో విధులు నిర్వహిస్తూ కామారెడ్డి డిపోకు మంచి పేరు, ప్రాఖ్యత ఆర్టీసీకి తీసుకురావాలని కోరారు. రీజనల్ సెక్రటరీ మధుకర్, ప్రచార కార్యదర్శి దత్తాత్రి మాట్లాడుతూ కామారెడ్డి డిపో మేనేజర్ కరుణ కామారెడ్డి జిల్లా నూతన కమిటీ పరిచయ వేదిక కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, డిపో మేనేజర్ కరుణ ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ కమిటీని అభినందిస్తూ ఆర్టీసీ డిపోకు మంచి పేరు, ప్రాఖ్యత తీసుకురావాలని కోరడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో regional assistant secretary Mohan, regional organising secretary Gopal, ప్రచార కార్యదర్శి దత్తాత్రి, జిల్లా అధ్యక్షులు మధు, సెక్రటరీ బాలయ్య, ప్రచార కార్యదర్శి లింగం, లీగల్ అడ్వైజర్ ప్రముఖ న్యాయవాది ఆజాద్, సభ్యులు Tirupati Mogalaiah, Rajamani, Lavanya, Padma, Raji, SC ST association సంఘ సభ్యులు పాల్గొన్నారు.
P Devaiah, J Murali, Sarangapani, N Balaram, Sangaiah, GM Rajanna, Bhima, KSR Rao, Devarayalu, Y Sailu. అందరు సపోర్ట్ పెట్టండి.
జై భీమ్. ఈరోజు కామారెడ్డి డిపో నూతన కమిటీ ఏర్పాటు కోసం రావడం జరిగింది. డిఎం గారితో పరిచయ కార్యక్రమము, డిపో సెక్రటరీగా ప్రేమ్ కుమార్, డిపో ప్రెసిడెంట్గా మధుని పెట్టడం జరిగింది. మళ్ళీ గ్యారేజ్ సెక్రటరీగా గంగారాం, మా ఆర్గనైజర్ సెక్రటరీగా ఉమెన్స్ పెట్టడం జరిగినది. కోశాధికారి బాలయ్య. చాలా ఇట్లాంటిది మేము ఆరు డిపోలో కూడా కమిటీ ఏర్పాటు చేయడం జరిగినది. మాట్లాడతారు. డిఎం మేడంను కూడా కలవడం జరిగింది. మేడం కూడా సానుకూలంగా ఏదైనా సమస్య కూడా పరిష్కారం చేస్తా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగినది.
Secretary and depot president Madhu and Garage secretary Gangaram and ప్రెసిడెంట్ వేరే ఉన్నారు, ఎక్కడ ఉన్నారు కదా, గ్యారేజ్ సెక్రటరీ వేరే, ప్రెసిడెంట్ ఒకరే కదా. Okay, congrats all the team members and మీ ఈ కమిటీ ఫామ్ చేసిన మీ అందరికీ ఏమంటారు విషెస్. ఓకే, అంటే మనము ఏది కమిటీ ఉంది క్యాస్ట్ అని కాదు, బట్ ఓకే మీరు మన ప్రాబ్లం చెప్పుకోవడానికి ఎవరికి కమిటీగా ఫామ్ అయ్యారు మంచిదే. కానీ ఏది చేసినా కూడా అది మనకి మనం చేసే పని వల్ల మన కార్పొరేషన్కి నష్టం కలగొద్దు, మన డిపార్ట్మెంట్ నష్టం కలగొద్దు, మనకి నష్టం కలగొద్దు. అంటే మనం చేసే పని వల్ల మన కార్పొరేషన్ బెనిఫిట్ అవ్వాలి, మన ఎంప్లాయీ కూడా దాని నుంచి లబ్ధి పొందాలి. అంతేగాని దాన్ని ఏది మిస్యూజ్ చేసుకోవద్దు. ప్రాపర్గా ఉండండి, మంచిగా పని చేయండి. పని చేసే వాళ్ళు తప్పకుండా గుర్తింపు ఉంటుంది. ఎటువంటి ఏ ప్రాబ్లం ఉన్నా వచ్చి మీరు చెప్పొచ్చు. నిజంగా జెన్యూన్ ప్రాబ్లం ఉంటే డెఫినెట్ గా నేను సపోర్ట్ చేస్తాను. కానీ ప్రాబ్లం లేకుండా ప్రాబ్లం క్రియేట్ చేయొద్దు. అంటే అన్నెసెసరీ ప్రాబ్లం క్రియేట్. ఇంకా ప్రాబ్లం ఉంది మేడం నాకు చెప్పండి, నా దగ్గరికి రండి, డెఫినెట్ నేను చూస్తాను. ప్రాబ్లం ఎవరిదైనా ప్రాబ్లమే. ప్రాబ్లం వస్తే మాత్రం నిజంగా అక్కడ తప్పు జరిగితే మాత్రం నేను టాలరేట్ చేయను. నిజంగా నా వల్ల ఎంతవరకు సపోర్ట్ చేయగలను బియాండ్ the limits అయితే నేను చేయను. కానీ నా పరిధిలో ఉన్నంత వరకు నేను మీకు తప్పకుండా సపోర్ట్ చేస్తాను. నూతన కమిటీ మన ముందుకు తీసుకెళ్ళి కోరుకుంటున్నాను. Thank you.
జై భీమ్. ఈరోజు కామారెడ్డి డిపో నూతన కమిటీ ఏర్పాటు కోసం రావడం జరిగింది. డిఎం గారితో పరిచయ కార్యక్రమము, డిపో సెక్రటరీగా ప్రేమ్ కుమార్, డిపో ప్రెసిడెంట్గా మధుని పెట్టడం జరిగింది. మళ్ళీ గ్యారేజ్ సెక్రటరీగా గంగారం, మా ఆర్గనైజర్ సెక్రటరీగా ఉమెన్స్ పెట్టడం జరిగినది. కోశాధికారి బాలయ్య. చాలా ఇట్లాంటిది మేము ఆరు డిపోలో కూడా కమిటీ ఏర్పాటు చేయడం జరిగినది. మాట్లాడతారు. డిఎం మేడంను కూడా కలవడం జరిగింది. మేడం కూడా సానుకూలంగా ఏదైనా సమస్య కూడా పరిష్కారం చేస్తా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగినది.
మరి మా ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మరి నిజామాబాద్ జిల్లా కార్యదర్శులు మరియు అలాగే ప్రెసిడెంట్ సెక్రటరీలు అందరూ తరలి వచ్చినారు. ఈరోజు మరి మా కామారెడ్డి వెల్ఫేర్ అసోసియేషన్కు నూతనంగా సెక్రటరీ ప్రెసిడెంట్ మధు గారు, మరి సెక్రటరీ ప్రేమ్ కుమార్ గారు, మా అందరినీ మరి సార్లు మా జనరల్ సెక్రటరీ వారు ఆధ్వర్యంలో డిఎం గారికి పరిచయం చేయడం జరిగినది. మరి డిఎం గారు కూడా మా సమస్యల పట్ల సానుకూలంగా స్పందించడం జరిగినది. కావున మరియు ఇలాంటి ఇబ్బందులైనా మరి మా రీజనల్ సంస్థ, మా రీజనల్ సెక్రటరీ మరియు మా డిపో కమిటీ అందరం కలిసికట్టుగా పనిచేసి కార్మికులకు చేదోడు వాదోడుగా ఉంటామని మేము తెలియపరుస్తూ.
కామారెడ్డి డిపోలో ఆర్టీసీ ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూతన డిఎం గారికి నూతన కమిటీని పరిచయం చేయడం జరిగింది.
వెల్ఫేర్ association.
ఇందాక మన జిల్లా కమిటీ మన సెక్రటరీ గారు చెప్పినట్టుగా దాన్ని కమిటీ జరిగింది. మన ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని మరిజన పరిధిలో 6 డిపోలలో అన్ని డిపోలలో కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా యొక్క ఉద్యోగస్తులకు ఏమైనా సమస్యలు వచ్చినా ఏమొచ్చినా డిఎం గారి దృష్టికి కానీ ఆర్ఎం గారి దృష్టికి కానీ కమిటీ తీసుకెళ్ళి వారి సమస్యలు పరిష్కరించే విధంగా మా కమిటీ వాళ్ళు కృషి చేస్తామని చెప్పేసి ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాను.
మా రీజనల్ సెక్రటరీ గారికి, రీజనల్ వారికి, మాకు అధ్యక్ష ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుతూ, నా పరిధిలో ఉన్నంత వరకు అందరికీ సేవ చేస్తాను సోషల్ పార్టీ.